సబ్ కలెక్టర్ గారు కూడా విజిట్ చేయాలా. ఇంతవరకు సబ్ కలెక్టర్ గారు నామకే వాస్తే ఉన్నట్లున్నారు సార్. ఏసీలో కూర్చొని ఓకే ఏసీ కారులో తిరిగి ఇన్స్పెక్షన్ చేసే సరిపోదు సార్. ఇది స్కూల్స్లో జరిగి కూడా 15, 20 రోజుల నెల అవుతుంది. ఇంతవరకు మీరు వచ్చి మున్సిపల్ స్కూల్లో రెండు ఉర్దూ మీడియం, తెలుగు మీడియం స్కూల్ ఉంది, ఒక్కసారి కూడా వచ్చి విజిట్ చేయలేదు మీరు. ఇంకా ప్రయోజనం ఏం సార్ సబ్ కలెక్టర్ తీసుకుని? ఆదోనిలో మనం ఆదోని సబ్ కలెక్టర్ గారు హెచ్చరిస్తున్నాము, వెంటనే వచ్చి చర్యలు తీసుకోవాలి.
నమస్తే సార్, నా పేరు సురేష్. మేము వెంకన్నపేటలో నివాసం ఉంటున్నాము. మా బాబుకు 3 రోజుల కిందట అడ్మిట్, అంటే బాబుకు బాగాలేదని చెప్పేసి అడ్మిట్ చేశాము భవన్ హాస్పిటల్లో. మంగళవారం అడ్మిట్ చేశాము, ఈ నెల మంగళవారము ఫిబ్రవరి. బాబుకు బాగాలేదని అడ్మిట్ చేసాము, నైట్ చేసాము. మార్నింగ్ కల్లా డాక్టర్ రౌండ్స్కి వచ్చినప్పుడు చెక్ చేస్తున్నప్పుడు డాక్టర్ అంటే బాబు యొక్క సిమ్టమ్స్ వచ్చేసి కొద్దిగా కుక్క కరిచినట్టు ఉన్నాయని చెప్పేసి డాక్టర్ ఫైండ్ అవుట్ చేశారు. వెంటనే కిమ్స్కి రెఫర్ చేశారు సార్. కిమ్స్కి మేము సుధాకర్ సార్కి రెఫర్ చేశారు. మేము అక్కడికి కూడా వెళ్ళాము, కిమ్స్కి వెళ్ళాము హఠావడిన. అక్కడ డాక్టర్స్ అన్ని కూడా పరిశీలించి లక్షణాలన్నీ కూడా మనకు కుక్క కరిచినట్టే ఉన్నాయని చెప్పేసి చెప్పారు సార్. అంటే ఏరోఫోబియా, వాటర్ ఫోబియా అని చెప్పేసి ఆ లక్షణాలు ఉన్నాయి బాబుని అని చెప్పేసి చెప్పారు. ట్రీట్మెంట్ ఇస్తున్నాగానే బాబుకు సడన్గా అంటే బ్రెయిన్కి చాలా హెవీ సివియర్గా బాబు తట్టుకోలేకపోయాడు సార్. అంటే టెస్టులు చేస్తున్నా కానీ మనకు ఎంఆర్ స్కానింగ్ తలకు చేస్తున్నా కానీ బాబుకు అవ్వట్లేదు. ఆ లక్షణాలన్నీ కూడా ఎక్కువైపోయాయి. లాస్ట్ చనిపోయే ముందు కూడా కుక్కలాగా అరిచి చనిపోయినాడు సార్. ఇక్కడ వెంకన్నపేటలో మనకు చాలా కుక్కలు అనేవి చాలా తిరుగుతున్నాయి సార్. అవి మాకు కరిచినట్టు కూడా మాకు అది గుర్తులు కానీ నమూనాలనే ఉన్నాయో లేదో కూడా మేము అసలు బాబు అయితే చెప్పలేదు సార్. అన్నీ చెప్తాడు కానీ అది సెలవు ముట్టినా కూడా ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ శానిటైజింగ్ అన్నీ కూడా చేసి కొద్దిగా పిల్లలు అంటే ఏరియాలో పిల్లలు ఉన్నారు, ముందరే స్కూల్ ఉంది. మేము ప్లక్ష స్కూల్లోనే వదిలాం. అంటే మా ఇంటి ముందున్న స్కూల్లోనే కుక్కలు చాలా ఉంటాయి. అక్కడ ఏమైనా ఎక్కడ జరిగిందో కూడా మాకు కూడా తెలియదు. ఒకరిని నిందించడం అనేది తప్పు కాదు, ఎందుకంటే ఇంకొకరికి ఇట్లా జరగకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నా విషయంలో జరిగింది, కానీ ఇంకొకరిది వద్దు సార్, ప్లీజ్. దయచేసి కొద్దిగా యాజమాన్యం వాళ్ళు, మా పై అధికారులు అందరూ కూడా యాక్షన్ తీసుకుని ఆ కుక్కర్లు అంటే పిచ్చి కుక్కలు ఏమైనా ఉంటే వాటిని ఫస్ట్ తొలగ అంటే ఇక్కడ నుంచి తీసుకుపోవడం అనేది మంచిది సార్. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలనే ఉన్నారు. స్కూల్లో కానీ కొద్దిగా శానిటైజింగ్ అనేది కూడా, ఎందుకంటే డాక్టర్ చెప్పారు ఆ బాబు ఎవరెవరితో ఉన్నాడో before 1.5 month 2 months నుంచి మేబీ ఉంటున్నాడో, ఎవరితో తిరిగాడు, ఎవరితో తిరుగుతున్నాడో, ఆ పిల్లలు పక్క పిల్లలు తోటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వ్యాక్సినేషన్ ఏమని చెప్పేసి చెప్పారు సార్. ఎందుకంటే వాళ్ళు కూడా మా పిల్లలు మాదిరిగానే. అందుకని అందరు కూడా సభ అందరికీ చెప్తూ ఉన్నాం. ఏంటంటే ఎవరైతే తిరుగుతున్నారో ఏరియాలో పిల్లలందరూ కూడా స్కూల్లో పిల్లలకి మెయిన్ సార్. ఎందుకంటే బాబు మా దగ్గర కంటే బయట పిల్లలు ఇక్కడ బయట కూడా ఎక్కువ తిరగడు, చిన్న పిల్లడు కదా.
స్కూల్లోనే ఎక్కువ తిరుగుతాడు. కొద్దిగా స్కూల్ పిల్లలందరికీ కూడా వ్యాక్సినేషన్ అనేది ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇది మనం గుర్తించలేం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి ర్యాబిస్ అనేది మన ఒంట్లో చేరిన తర్వాత ఫస్ట్ గుర్తించడం అవ్వదు. ఆ లక్షణాలు బయట పడినప్పుడే అది దాన్ని గుర్తించడం అవుతుంది. కాబట్టి ఆ దానికి ట్రీట్మెంట్ కూడా లేదంట సార్. తలకెక్కినప్పుడు ఆ ఫోబియా అట్లాంటివి ఏమైనా వచ్చినప్పుడు దానికి మెడిసిన్ కూడా పనిచేయదు. కాబట్టి దయచేసి నా విన్నపం ఏంటంటే పిల్లలందరికీ కొద్దిగా వ్యాక్సినేషన్, వెంకన్నపేటలో పిల్లలకి, స్కూల్లో పిల్లలకి అందరికి కూడా వ్యాక్సినేషన్ మన ఆల్ ఓవర్ కొద్దిగా కుక్కలు ఎక్కడెక్కడ ఎక్కువ తిరుగుతున్నాయో, ఎందుకంటే మనకు చిన్న మార్కెట్ పక్కనే సార్ మాకు, అక్కడ చాలా కుక్కలు అక్కడ చికెన్ వల్ల వ్యర్థ పదార్థాల వల్ల అక్కడ తినడానికి ఎక్కువ వస్తాయి. అక్కడ నుంచి నా రాత్రిపూట ఇక్కడ అంతా కూడా తిరుగుతూ ఉంటాయి సార్. రాత్రిలో పూట ఆ స్కూల్లో తిరగడము, ఇక్కడ ఇంట్లో కాడ తిరగడము, ఏదైనా ఏ కుక్కకైనా రాబీస్ వచ్చిన కుక్క మనకు సెలవు ముట్టినా కూడా వస్తుందంటే మనం జాగ్రత్తలు పడడం అనేది ముఖ్యం కదా సార్. కొద్దిగా వీటిపై దృష్టి పెట్టి కొద్దిగా అధికారులు చూస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే కుక్కల కాటైతే ఎక్కువ ఉంది సార్. మన చిన్న మార్కెట్ నుంచి ఇక్కడ వరకు అయితే చాలా కుక్కలు ఉన్నాయి సార్. మన ఆదోనిలో చాలా విపరీతంగా ఉన్నాయి. దయచేసి కొద్దిగా చూడండి సార్, ప్లీజ్, దయచేసి కాపాడండి సార్, పిల్లల్ని కాపాడండి సార్. నా పేరు సురేష్. బాబు వచ్చేసి ఎల్కేజీ సార్. నేను ఆయన ఫాదర్ సార్. నా పేరు సురేష్. బాబు ఏంటంటే ఇక్కడ దగ్గరే పక్కనే స్కూల్ కదా అని మేము బాబుని ఇక్కడ ఇడ్చాము. స్కూల్లో కూడా ఇంతకుముందు 2 నెలల కిందట చాలా కుక్కలు అనేవి ఆ ఇసుకలో పడుకోవడము, కొట్లాడము, అక్కడ గలీజ్ చేయడం అన్నీ చూసాం సార్ మేము కూడా. నేను కూడా ఈ లాస్ట్ మంత్ ఇంకా ఇక్కడ ఇడ్చడం, తర్వాత వేరే దగ్గర ఇడ్దామని అనుకున్నాను సార్, వేరే స్కూల్కి పంపిద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఆ కుక్కలు ఆ రాత్రిపూట మేము చూస్తాం కదా సార్, మేము విట్నెస్, ఆ కుక్కలకి విట్నెస్ మేమే, తల్లిదండ్రులు మేమే బలైపోయినాం సార్. ఎందుకంటే రాత్రిపూట ఆ కుక్కలు చాలా ఉన్నాయి. కానీ జరిగిపోవాల్సిన విషయం అంతా కూడా జరిగిపోయింది సార్. కానీ ఇప్పటికీ రాత్రుల పూట అప్పుడప్పుడు వస్తూ ఉన్నాయి. కొద్దిగా వాళ్ళు కూడా మేనేజ్మెంట్ వాళ్ళు కూడా దానికి సంబంధించి అన్ని కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది సార్ స్కూల్లో కూడా. ఎందుకంటే ఓపెన్ అప్గా ఉన్న ప్లేసెస్ అంతా కూడా కవరప్ చేయాలి, కొద్దిగా శానిటైజింగ్ చేయాలి పిల్లలందరికీ కూడా. ఎందుకంటే వైరస్ కాబట్టి పిల్లలందరికీ కూడా వ్యాక్సినేషన్ అనేది క్యాంపెయిన్ మాదిరిగా పెట్టి వాళ్ళకి అందరికి కూడా వేయడం మంచిది సార్, ఏ ఒక్కరిని వదులుకోకుండా. ఎందుకంటే ఇది అధికారులు ఒకరితో ఒకరిని ఒక పిల్లవాడికి ఇద్దరు పిల్లలు కాదు కాదు సార్, నియర్లీ 50 మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటారు సార్ దాంట్లో. కాబట్టి వాళ్ళలో అందరికన్నా అందరికీ ఒకసారి వచ్చి చూసి స్కూల్ యాజమాన్యంతో సంప్రదించి వ్యాక్సినేషన్ అనేది వేయించడం మంచిది సార్.
भाई एंगना बोड़ी ऑटो को रस्सी खींच रहा था, एक ही महीने में दो टाइम मुझे खींची, फिर बच्चे भी बोला एंगना बोड़ी पर मात्र कुत्ते बहुत डेंजर है। कतरे वो दो टाइम कतरे, दो टाइम कतरे जरा कुत्ते हमको एक म्यूनिसिपालिटी वाले पकड़ लग गए तो बहुत अच्छा रहता।
స్కూల్లో కూడా కొడుతుందని
చెప్పండి. मेरा एंकना बोड़ी छो, एंकना बोड़ी, मेरा नाम दादा पीर।
సురేష్ అన్న కొడుకుకి కుక్క కరిగి రీసెంట్గా ఆయనకి చావడం జరిగింది పిల్లోడు. చాలా బాధాకరంగా ఇది. నేను మీడియా పరంగా ఇది చెప్పేది ఏమంటే, మన ఆదోనిలో వెంకన్నపేట కానీ చిన్న మార్కెట్లో ఆదోనిలో చికెన్ ముక్కలు, మాంసం ముక్కలు కుక్కల్ని వేసి వాళ్ళని పెంచుతున్నారు కొంతమంది దుండగులు. వాళ్ళని హెచ్చరించడం ఏమనగా, నీకు అంతగా సాకాలని ఉంటే ఒక 5 సెంట్లు ఏదైనా ప్లేస్ బైపాస్లో తీసుకొని ఆడ సాక్కోండి, అంతేగాని ఈ రకంగా పిల్లలు వేరే పిల్లల కుటుంబాలకు ఆడుతున్నారు. ఎందుకంటే ఆ మాంసం అలవాటు పడి వాళ్ళు చిన్నపిల్లలు ఎవరైనా ఆడుకునే పోయినప్పుడు కాలుకి పట్టుకొని మాంసం లాగుతున్నారు. అది గుర్తించాలా మీరు? దాని గురించి చాలా ఇది కలెక్టర్ గారు దీని మీద దృష్టి తీసుకోవాలా. ఒకటోసారి, రెండోసారి, మూడు, ఎన్నోసార్లు వీడియోలు వేస్తున్నాము, పట్టించుకోవడం లేదు. మీరేం మాత్రము ఈ ఈసీలో కూర్చొని లక్షల్లో శాలరీలు తీసుకుంటారు. ఇక్కడ మిడిల్ క్లాస్, మధ్యతరగతి కుటుంబాలు బలైపోతున్నారు. ఆదోని కమిషనర్ కొత్త సార్ కూడా వచ్చినారు, ఆయన కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని యెడల మళ్ళీ మళ్ళీ కలెక్టర్ దృష్టికి తీసుకొని పోయి ధర్నాలు కూడా చేయడం జరుగుతుంది. వెంటనే చర్యలు తీసుకోవాలి దీని మీద. ఇంకొకటి ఏమంటే చికెన్ ముక్కలు కూడా అమ్మే, చికెన్ షాప్లో చికెన్ అమ్మే వాళ్ళు కూడా మీరు కూడా మాంసం చర్మాలు ఇవ్వడం ఎవరికైనా ఇవ్వదండి. అది ఇచ్చిన వల్ల ఇక్కడ ఏరియాస్లో అవి కొంతమంది కుక్కల్ని సాకే వాళ్ళు కుక్కల్ని మాంసాలు చేస్తున్నారు అన్నమాట. వేసి అది చాలా ఘోరంగా ఉంది. అది ఆ వెంకన్నపేటలో కూడా జరిగింది ఆ పాపకి, ఇంతవరకు దానికి కూడా యాక్షన్ లేదు, రియాక్షన్ లేదు. ఇది చాలా సీరియస్ తీసుకోవాలి ఆదోని కమిషనర్ గారు. ఎవరో కంప్లైంట్ పెట్టినారు అది ఇది అంటున్నారు. ఏనో మార్వాడీస్ ఆయన అంట, ఆయన కంప్లైంట్ పెట్టడం జరిగిందంట. ఆయనకు అంతగా ప్రేమ ఉంటే ఒక 10 ఎకరాలు ఏదైనా ప్లేస్ తీసుకొని ఆ కుక్కల్ని మొత్తం మన ప్రేమగా సాక్కుంటే బాగుంటుంది. ఎందుకంటే మేమేం కుక్కల్ని చంపండి అని చెప్పడం లేదు, బాగా సాకకండి. మీకు అంతగా ప్రేమ ఉంటే మీ ఇంట్లో మీ మార్వాడీస్ మీరు ఏమైనా మీ ప్రాపర్టీస్ ఉంటే అమ్ముకొని ఒక 10 ఎకరాలు ప్లేస్ తీసుకొని బాగా సాక్కోండి మీరు. ఎందుకంటే ఇక్కడ ప్రజలతో ఆడుతున్నారు కుక్కలు, మీకు తెలుసో తెలియదు, ప్రజల ప్రాణాలతో ఆడుతున్నారు కుక్కలు. ఆ కమిషనర్ గారు ఎవరు ఇచ్చినారో కంప్లైంట్ వాళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. మేము కూడా ఆయన ఎవరు ఇచ్చినారో ఏం లేదు, వాళ్ళు కూడా మేము కూడా కలెక్టర్ దగ్గర మొత్తం ఏరియా వాళ్ళు పోయి కంప్లైంట్ ఇస్తాం ఎవరు ఇచ్చినారో అది. మీకు అంతగా ప్రేమ ఉంటే కుక్కల పైన ఒక 10 ఎకరాలు ప్లేస్ తీసుకొని మీరు ఆ కుక్కలు మొత్తం సాక్కోండి, మీరు చూసుకోండి బాగా. మేము కుక్కల్ని చంపండి, ఇది తీసుకోమండి ఏం చెప్పడం లేదు. కుక్కల్ని బయట ఏడైనా అడవుల్లో వదలండి అంటున్నాం. ఎందుకంటే అది కొరకడం వలన వైరస్ వలన చిన్న పిల్లోడు ఇంకా ఏం ఇంకా ఆడుకునే వయసు కూడా లేదు. ఆ పాప చనిపోవడం అంటే చాలా సిగ్గుచేటు. ఆదోనిలో చాలా ఘోరంగా ఘోరంగా జరుగుతున్నాయి కుక్కల విషయంలో. ఎందుకు పట్టించుకోవడం లేదు ఆదోని కమిషనర్ గారు, ఆదోని ఎమ్మెల్యే గారు కూడా పట్టించుకోవాలా? ఇది చిన్న పిల్లలు ఇంకా భవిష్యత్తు ఇంకా చూడలేదు వాళ్ళు, అలాంటి వాళ్ళు చనిపోతున్నారని చాలా సిగ్గుచేటు ఇది. వెంటనే ఆదోని కమిషనర్ గారు, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు కూడా విజిట్ చేయాలా. ఇంతవరకు సబ్ కలెక్టర్ గారు నామకే వాస్తే ఉన్నట్లున్నారు సార్. ఏసీలో కూర్చొని ఊకే ఏసీ కారులో తిరిగి ఇన్ఫెక్షన్ చేసే సరిపోదు సార్. ఇది స్కూల్స్లో జరిగి కూడా 15-20 రోజుల నెల అవుతుంది. ఇంతవరకు మీరు వచ్చి మున్సిపల్ స్కూల్లో రెండు ఉర్దూ మీడియం, తెలుగు మీడియం స్కూల్ ఉంది, ఒక్కసారి కూడా వచ్చి విజిట్ చేయలేదు మీరు. ఇంకా ప్రయోజనం ఏం సార్ సబ్ కలెక్టర్ తీసుకుని ఆదోనిలో? మనము ఆదోని సబ్ కలెక్టర్ గారు హెచ్చరిస్తున్నాము, వెంటనే వచ్చి చర్యలు తీసుకోవాలి. ఆదోని సబ్ కలెక్టర్ గారు హెచ్చరిస్తున్నాము, వెంటనే వచ్చి పిల్లల యొక్క ఏమేమి జరుగుతున్నాయి, కుక్కలు ఏమనేది మీరు వచ్చి వెంటనే స్పందించాలా. లేకుంటే ఇక అలాంటి సబ్ కలెక్టర్ మా ఆదోనికి అవసరం లేదు. ఎందుకంటే మా ప్రజలకి సురక్ష కోసం మీకు పెట్టింది, మీకు మా కోసం లేకున్నప్పుడు మీరు ఉండి ఏం ప్రయోజనం? అందుకోసం మనం మీడియా పరంగా హెచ్చరిస్తున్నాం ఆదోని సబ్ కలెక్టర్ గారికి, వెంటనే కుక్కలపైన యాక్షన్ తీసుకోవాలి అని కోరుతున్నాను. నా పేరు మహమ్మద్ గౌస్, Play News Adoni.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.